మాట్లాడు, మాట్లాడు. Right, right.
గురుభ్యో నమః. సభకు నమస్కారము. ఈరోజు ఆదోని డివిజన్ కళాకారులంతా కూడా ఆదోని లక్ష్మమ్మవ్వ రంగస్థల కళావేదిక, లలిత కళా రంగస్థల వేదిక తరపున ఇక్కడ కర్రెపాఠశాల సమీపంలో ఏర్పాటు చేసినటువంటి గత 3 సంవత్సరాల పైగా, అంతకుముందు కూడా దాదాపు 20 సంవత్సరాల నుండి ఇక్కడ కళారంగంలో ఇటువంటి రూములు తీసుకొని 20-30 ఏళ్ళ నుండి ఇటువంటి కార్యక్రమాలు చాలా చేయడం జరిగింది. మరి నాటకాలు కూడా ఈ ఆదోని డివిజన్ వాళ్ళు కూడా వేయడం జరిగింది. మధ్యలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు కావడం వల్ల మళ్ళా ఒకసారి మరి పాత కళాకారులు, కొత్త కళాకారులతో కూడా కలిసి ఇక్కడ ఐకమత్యంగా ఇక్కడ రంగస్థల కళావేదికను ఏర్పాటు చేయడము చాలా సంతోషింపదగిన విషయమైనటువంటి విషయాన్ని మరి ప్రముఖ జ్యోతిష్కులు నటరాజ స్వామి గారు అయితేనేమి, రిటైర్డ్ తహసీల్దార్ ఎంఆర్ఓ షేక్ సవాల్ గారు అయితేనేమి, ఇటువంటి ఎంతోమంది ప్రముఖులు మరి ప్రశంసించడం జరిగింది మన కళాకారుల గురించి. మరి ఈ యొక్క మన కష్టాలు ఎన్నున్నా, మన ఇబ్బందులు ఎన్నున్నా, ఆర్థిక పరిస్థితులు ఎన్నున్నా, కుటుంబ పనులు ఎన్నున్నా కూడా ఈ యొక్క <clears throat> కళారంగాన్ని మనం కాపాడుతూ, మరి మన వంతు ఆర్థిక సాయం చేస్తూ, రూమ్ రెంట్లు కడుతూ, అక్కడక్కడ జాతరలో తిరునాళ్ళ సందర్భంగా మరి మనం అంత పెద్ద కళాకారులు కాకపోయినా చేతనైనంత కూడా మనకు తోచినట్లు సమాజానికి నైతిక విలువలు కలిగించాలని, సామాజిక స్పృహ కలిగించాలని మన వంతు కృషిగా ప్రయత్నం చేస్తున్నాము. భగవంతుని ఆశీస్సులతో మరి మనం కూడా ఇంకా గొప్ప స్థాయికి ఎదగవచ్చు. కాబట్టి మనల్ని మనం ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేసుకోకూడదు. ఎదిగినటువంటి మహానుభావులంతా కూడా వాళ్ళు కూడా మనుషులే. వాళ్ళు నా గురువు యొక్క సేవలను బట్టి, ఆ గురువు యొక్క మార్గాల్లో నడిచి ఆ విధంగా బాగా నేర్చుకున్నందుకు వాళ్ళు మంచి పేరు తెచ్చుకున్నారు జిల్లాలో, రాష్ట్రాల్లో ఆ విధంగా. మరి అటువంటి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తులు మన కర్నూలు జిల్లాలో మరి ఇంతకుముందు <clears throat> వెల్దుర్తి వెంకటనరస నాయుడు, షణ్ముఖ ఆంజనేయులు గారు, తర్వాత రజనీబాయి గారు, మరి తర్వాత మరి అటువంటి కోవకు చెందినటువంటి Bc కృష్ణ గారు అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇంకా ఎందరెందరో ఉన్నారు, వారందరి పేర్లు మరి ప్రోగ్రాంకి రాకపోతే మిగతా కళాకారులు మాట్లాడతారు. మరి Bc కృష్ణ గారి గురించి తెలియని రంగస్థల కళాకారులు లేరంటే అతిశయోక్తి కాదు. మరి అతడు మన కర్నూలు జిల్లాలోనే మరి జన్మించి మరి వెనుకబడిన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి ఆయన. మరి ఎన్నో కష్టాలు కోర్చి మరి కొంత చదువుకున్నారు. చదువుకున్న తర్వాత మరి ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ప్రధానంగా జమునమ్మ, వీసన్న గారు. వారికి 1947లో ఏప్రిల్ 1వ తేదీన మన Bc కృష్ణ గారు జన్మించారు. మరి విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత ప్రముఖ ఆర్మూర్ శివారెడ్డి గారు తన యొక్క సంగీతం పట్ల, నాటకాల పట్ల ఆయనకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ అనగా అభిమానాన్ని, అభిప్రాయాన్ని గమనించి ఇతన్ని చేరదీసి మరి Bc కృష్ణ గారిని ఈ మంచి సాహిత్యంలో ఉన్నటువంటి మెలకువలు, అందులో ఉన్న అర్థాలు చెప్పి, సంగీతం పట్ల మరి సంగీతంలో ఉన్నటువంటి మెలకువలు తెలియజేసి ఆయన హార్మోనిస్టుగా ఉంటూ ఇతన్ని మంచి శిష్యునిగా తయారు చేసుకుని ఇద్దరు మంచి గురువుని ఎన్నుకొని వారిద్దరు కూడా కలిసి మరి చాలా నిర్విరామంగా కృషి చేశారు. అటువంటి కృషిలో భాగంగా ఇతడు కృష్ణుడుగా, మరి గయోపాఖ్యాన కృష్ణుడుగా కూడా ఆడాడు. సత్యహరిశ్చంద్రుడుగా కూడా మరి కళాకారుడుగా ఉన్నాడు. అవన్నీ ఎన్నున్నా బిల్వమంగళుడు అంటే తనకు తానే సాటి అనేటువంటి విధంగా రెండు రాష్ట్రాల్లో, మరి అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉండేది, ఇప్పుడు 10 సంవత్సరాల తర్వాత రెండు రాష్ట్రాలు కాబట్టి ఈ రెండు తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాల్లో మరి ఆయన పేరు తెలియ.